RGR nine news కి స్వాగతం.
ఈరోజే నామినేషన్ పత్రాలు కూడా ఇవ్వడం జరిగింది. మంచి టైంలోనే. గెలుపుకోవటం దైవాధీనాలు, దాని గురించి ఆలోచన చేసే పరిస్థితి ఏం లే. ఎందుకంటే మంచి చేసింటే ప్రజలు నా వెంట ఉంటారు. ఏదన్నా నమ్మకం నాకు ఉంది, నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన యాభై ఎనిమిది నెలల్లో ఎంత చేయాలో అంత చేసినాడు. ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేని పనులన్నీ కార్యక్రమాలన్నీ కూడా చేసి పేదలకు అందించినాడు. అదో ప్రజలకు కూడా ఆయన మీద నమ్మకం ఉంది, ఏదైనా ఇచ్చిన మాట నెరవేరుస్తారని చెప్పేసి నమ్మకం జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఏదున్నా ఇక్కడ మేము కూడా అందరికి అందుబాటులో ఉంటూ వాళ్ళకి సమస్యలు వచ్చినప్పుడు వింటూ పరిష్కారం చేసేదానికి కూడా నా వంతుగా నేను కృషి చేస్తాను. వాళ్ళు ఇచ్చిన మూడు సార్లు మూడు పర్యాలు ఎమ్మెల్యేగా ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాధ్యతయుతంగానే నేను ఎమ్మెల్యేగా నా పనిచేయడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒక బాధ్యత నాకు అప్పచెప్పినారు కాబట్టి ప్రజలు, ఆ ప్రజల బాధ్యతను నేను తూచా తప్పకుండా చేసినా అని చెప్పేసి కూడా నమ్మకం నాకు ఉంది. ఏదున్నా ఇప్పుడుండే పరిస్థితుల్లో ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి అవసరము. ఆ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని ముందుకు తీసుకోవాలన్నా, పేద ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అంద అందాలన్నా, అభివృద్ధిలో భాగంగా రాష్ట్రం ముందుకు పోవాలన్నా కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రులు ఉంటేనే ఏదైనా సాధ్యమవుతా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదో మాయ మాటలు చెప్పేసి అధికారం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు నమ్మద్దని నేను మాత్రం చెప్పగలుగుతా ఉన్నాం. ఎన్నో ప్రగల్భాలు పడుతూ ఉన్నాం, ఉండే క్యాండిడేట్ కూడా చూస్తూ ఉన్నాం, వ్యక్తిగతంగానే మాట్లాడుతూ ఉన్నాడు, ఇంకా చూస్తూనే ఉన్నాం. ఏదన్నా ఓడించండి ఓడించండి సాయి ప్రసాద్ రెడ్డి అని చెప్పేసి ఎంతోమంది వాళ్ళు గట్టిగా అరవడం అరవడం జరిగింది, చూస్తూ ఉన్నాం. ఓడించేది లేనిది ప్రజలే తీర్పునిస్తారు, దాని గురించి ఆలోచన లేదు. ఇరవై రెండు రోజులే మేము ఎమ్మెల్యేగా ఉంటామంటే ఇరవై రెండు రోజుల తర్వాత వాళ్ళు ఎమ్మెల్యేగా ఉంటారంట అని వాళ్ళు డబ్బా వాళ్ళు కొట్టుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా దాని గురించి ప్రజలు ఆలోచిస్తారు అనేది కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. నాకు నమ్మకం ఉంది, నా ప్రజల మీద నేను చేసిన డెవలప్మెంట్ నాకు ఉంది. డెవలప్మెంట్ లేదని వాళ్ళు చెప్తా ఉన్నారు, డెవలప్మెంట్ ఉందని ప్రజలు చూస్తూ ఉన్నారు. మీరు చెప్పినంత మాత్రాన ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఎంత డబ్బా కొట్టుకున్నా కూడా ఏమి ఉపయోగం ఉండదు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఏదన్నా ప్రజలు, ఆదోని ప్రజలు ఏ విధంగా ఉంటారంటే, ఎవరైతే పనిచేయగలుగుతూ ఉంటారో, ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే మాకి పలుకుతారనేది ఆలోచన చేస్తూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఎప్పుడు ఉంటాం. ఏదున్నా మనమేం ఎవరికి అన్యాయం చేయలే, ఏ రకంగా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయలేదు మనం ఉన్నంత వరకు కూడా. పదవి ఈరోజు మూడు సార్లు ఇచ్చినారంటే వాళ్ళు మా మీద నమ్మకం ఉంది కాబట్టి మూడు సార్లు పదవి ఇచ్చినారు. ఏదున్నా మళ్ళీ నాలుగోసారి కూడా నన్ను గెలిపిస్తారు నమ్మకం నా ప్రజల మీద ఉందని చెప్పేసి కూడా గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాను. ఎందుకంటే ఇంకా అభివృద్ధి చేసి చాలా ఉంది ఆదోనిలో. మాకు వచ్చిన ఈ ఐదేళ్లలో ఎంత కావాల్సో అంతవరకు పనిచేసినాం. మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం, బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం, కాంప్లెక్స్ కడతా ఉన్నాం. గడప గడపలో అన్ని రకాలుగా నలభై లక్షలతో అన్ని కార్యక్రమాలు చేయగలిగినాం. మైనార్టీ ఉర్దూ మైనార్టీ కాలేజ్ తీసుకొచ్చినాం. మన ఆరేకల్లో కూడా రెసిడెన్షియల్ స్కూల్ కూడా మైనార్టీకి ఏర్పాటు చేసినాం. ఐటీఐ కాలేజ్ కూడా ఇంకా త్వరలోనే కార్యక్రమాన్ని పూర్తి చేసేది ఉంది. రోడ్లు వెడల్పు చేసే కార్యక్రమం ఉంది, మళ్ళీ ఆటో నగర్ ఏర్పాటు చేసేది ఉంది. ఇవన్నీ ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి అవన్నీ పూర్తి చేసే స్థాయిలో ఇంకా మిగిలిపోయినాయి కాబట్టి ప్రజలు సహకరిస్తారని చెప్పేసి ఒక నమ్మకం నాకు ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ ఖచ్చితంగా ఈసారి ముఖ్యమంత్రి పీఠం చేపడతా అని చెప్పేసి కూడా నాకు నమ్మకం ఉంది. ఏదున్నా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఉండే క్యాండిడేట్ విభజించి పాలించాలని చెప్పేసి ప్రయత్నంలో ఉన్నాడు. ఏదున్నా ఆదోన్లో అందరూ సోదరభావంతో, హిందూ ముస్లింలతో సోదరభావంతో బాగా కలిసిమెలిసి ఉంటూ ఆదోని ఏదో ప్రశాంతంగా జీవనం సాగిస్తా ఉండే పరిస్థితి ఉంది. ఏదన్నా ఇలాంటి వాళ్ళు వస్తే మళ్ళీ ఆదోని అన్ని విధాలుగా ఏదో రకంగా డివైడ్ చేసి చూడాలని చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాను కూడా గమనించాలని చెప్పేసి నేను ప్రజలు కోరుతా ఉన్నాను. ఏదన్నా మీ అందరి సహకారం తోడు ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకి సహకారం ఇవ్వద్దండి అని చెప్పేసి మాత్రం గట్టిగా చెప్తా ఉన్నాను. లోకల్లో ఉన్నవాణ్ణి నేను ఖచ్చితంగా మీరు నా మీద నమ్మకంతో నన్ను మంచి మెజార్టీతో గెలిపిస్తారన్న నమ్మకం నాకుంది. మీరున్నా కూడా మీరు ఏ విధంగా కూడా చిత్తూరు జిల్లా వాళ్ళని నమ్మద్దండి అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, వాస్తవాలు కూడా చూస్తూ ఉన్నారు, ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు, ఏ విధంగా వ్యక్తిగతంగా మాట్లాడుతూ ఉన్నారో చూస్తూ ఉన్నారు. మీటింగ్ పోయినప్పుడు కత్తులు తిప్పుతారు, అన్ని రకాలుగా. అంటే ఏ ఏమి ప్రజలకి ఏమి సూచనలు ఇస్తారో నాకు తెలీదు. ఏదన్నా కూడా వాళ్ళు ఏదో ఆ విధంగా చేస్తే ఎమ్మెల్యే మీద ఏదో ఆ అభండాలు వేస్తే ఏదో రకంగా ప్రజలు నమ్ముతారని చెప్పేసి ఆలోచన ఉండొచ్చేమో. కానీ ప్రజల తీర్పు నవంబర్ పదమూడున సారీ సారీ మే మే పదమూడున
మే పదమూడు ఎలక్షన్ ఓటింగ్
ఓటింగ్ రోజు తెలుస్తా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా జూన్ నాలుగో తారీఖున ఎవరు ఎమ్మెల్యే అవుతారు, ఎవరు లేదు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని చెప్పేసి ప్రజలే నిర్ణయిస్తారని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఈరోజు మా నామినేషన్ దాఖలు చేసినాం, చాలా సంతోషంగా ఉంది.